హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. టాలీవుడ్లో ఇప్పుడంతా వీళ్ళిద్దరి పెళ్లి గురించే చర్చ నడుస్తుంది. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. డేటింగ్ నుంచి ఎంగేజ్మెంట్ వరకు ఫ్యాన్స్లో కన్ఫ్యూజన్ అలాగే ఉంది. గతేడాది నిశ్చితార్థం జరిగినట్లు వార్తలు వచ్చినప్పటికీ ఇంకా ఎవరూ క్లారిటీ ఇవ్వలేదు. తెలుసు కదా rashmika vijay Devarakonda జంట గురించి ఇప్పుడంతా మాట్లాడుకుంటున్నారు. సో గత కొద్ది రోజులుగా ఉదయ్పూర్లో గ్రాండ్ వెడ్డింగ్ అంటూ వార్తలు హల్చల్ చేశాయి. అంతేకాకుండా ఆమె ఈ నెల 20 ఎప్పుడు అనుకుంటాను, ఈ నెల 2న rashmika విజయ్ వెడ్డింగ్ అంటూ ఇద్దరు అమ్మాయిలు మాట్లాడిన video తెగ wiral అయింది. కానీ అదెంత ఫేక్ అని ఆ తర్వాత తెలిసింది. సో అయితే తాజాగా మరొక న్యూస్ ఇప్పుడు హల్చల్ చేస్తుంది. ఏంటంటే marriage డేట్ ఏదైతే ఉందో, ఫలానా రోజు పెళ్ళి అనే ఆ తారీఖు సోషల్ మీడియాలో wiral అవుతుంది. rashmika ఎయిర్పోర్ట్లో వెళ్తుండగా ఓ అభిమాని ఫోటో తీసుకుంటానంటూ రష్మికను రిక్వెస్ట్ చేశాడు. దాంతో వెంటనే మాస్క్ తొలగించి ఫోటోలకు పోజులిచ్చింది. ఆ తర్వాత వెంటనే అతను రష్మికకు కంగ్రాట్స్ చెప్పాడు. దీనికి rashmika దేనికిరా అంటూ అతన్ని నవ్వుతూ అడిగింది. Waiting for February 26th for wedding madam అన్నాడు. దీనికి rashmika క్యూట్గా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తన స్మైల్తో అట్లా కట్టిపడేసిందట. సో పెళ్లి తేదీ ఫిక్స్ అయినట్లని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. rashmika పరోక్షంగా తన పెళ్లి తేదీని రివీల్ చేసిందని అంటున్నారు. సో వాడు అన్నాడట 26 ఫిబ్రవరికి కంగ్రాచులేషన్స్ అంటే ఆమె నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. సో దాన్ని బట్టి వీళ్ళంతా గెస్ చేస్తున్నారు, ఫిబ్రవరి 26 rashmika Vijay Devarakonda marriage ఉండొచ్చు అని. మరి చూడాలి, ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నాయి. ఓకే, అది వాళ్ళ జీవితం అండి, వాళ్ళ ఇష్టం. Thank you.